నలుగురు ముందు పెళ్లి చేసుకోవడం అనేది మళ్ళీ మొక్కల ముందు వాళ్ళకి ప్రామిస్లు, అగ్రిమెంట్లు ఏం లేదు. పెళ్ళికి ముందైనా వాళ్ళిద్దరే, పెళ్ళికి తర్వాతైనా వాళ్ళిద్దరే. It's nothing but.
Bigg Boss 3 and Oscar award winner Rahul Sipligunj recent గానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కోటి రూపాయల నజరానా తీసుకోగా, ఇప్పుడు సడన్ గా హరిణ్యారెడ్డి అనే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. ఎందుకంటే రాహుల్ కి ఇప్పటికే అషురెడ్డి, రితిక, పునర్నవి అంటూ ఎంతో మందితో అఫైర్స్ ఉండగా సడన్ గా మరో అమ్మాయిని నిశ్చితార్థం చేసుకోవడంతో ఇప్పుడు అందరూ అసలు ఎవరి హరిణ్యారెడ్డి అని వెతికే పనిలో బిజీగా ఉన్నారు. అయితే అసలు ఎవరి హరిణ్యారెడ్డి, ఆమె బ్యాగ్రౌండ్ ఏంటి, వీరిద్దరిది లవ్ మ్యారేజా లేక కోట్ల రూపాయల కట్నం కోసమే రాహుల్ ఈ పెళ్లి చేసుకుంటున్నాడా, రేవంత్ రెడ్డికి ఈ పెళ్లితో సంబంధం ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాహుల్ సిప్లిగంజ్ హర్యానా రెడ్డి అనే అమ్మాయిని ఆగస్టు 17న ఐటీసీ కోహినూర్లో నిశ్చితార్థం చేసుకున్నాడు. నెల్లూరుకి చెందిన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అనే తెలుగుదేశం పార్టీ నాయకుణ్ణి అన్న కూతురే ఈ హర్యానా రెడ్డి. ప్రస్తుతం హర్యానా రెడ్డి పెద్దనాన్న నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా ఉంటూ ఏపీ రాజకీయాల్లో చాలా యాక్టివ్ గా ఉన్నారు. అలాగే ఆయన టీడీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ కూడా. ఈయన 2024లో టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. నందమూరి బాలకృష్ణకి ఈయనకి అత్యంత సన్నిహితుడు. ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా ఎన్నో వందల కోట్ల రూపాయలు సంపాదించారని ఒక అంచనా. అయితే ఈయన ఫ్యామిలీకి రాహుల్ తో ఎలా లింక్ కుదిరిందో తెలియదు కానీ ఈ పెళ్లితో రాహుల్ టీడీపీ నేత కుటుంబానికి అల్లుడిగా మారాడు. కొంతమంది వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజే అంటున్నారు కానీ రాహుల్ ఈ విషయంగా బయట చెప్పే వరకు వెయిట్ చేయాలి. ఇక హరిణ్యారెడ్డి ఏం చేస్తుందని వివరాల్లోకి వెళ్తే ఆమె కూడా టెలివిజన్ మీడియాలోనే ఉందని సమాచారం. ఆమె ఇన్స్టాగ్రామ్ లో ఆమెకి 16,000 మంది ఫాలోవర్స్ ఉండగా ప్రస్తుతం తన ప్రొఫైల్ ఎవరూ చూడకుండా ఆమె లాక్ చేసింది. ఇక వీరి పెళ్లి విషయంగా ఇప్పుడు మరో విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే ఇప్పటికీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒకప్పుడు టీడీపీలోనే ఉండగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కూడా అప్పుడు ఆ పార్టీలోనే ఉన్నారు. అలా ఆ పరిచయం మూలానే రాహుల్ కి హరిణ్యారెడ్డితో పెళ్లి ఫిక్స్ అవగా ఆ కారణంగానే రాహుల్ కి రేవంత్ రెడ్డి కోటి రూపాయల నజరానా ఇచ్చాడని అంటున్నారు. పెళ్లికి ముందు కూడా రాహుల్ రేవంత్ రెడ్డిని మరోసారి కలవడం కూడా అందరూ అలా అనుకోవడానికి మరో కారణం. ఇక ఈ పెళ్లికి రాహుల్ కి గట్టిగానే కట్నం ఇవ్వనున్నారట. ఆంధ్రాలో కొంత ల్యాండ్, హైదరాబాద్ లో ఒక విల్లా అండ్ కోట్ల రూపాయల డబ్బును తీసుకుంటూ రాహుల్ పెద్ద జాక్ పాటే కొట్టాడని సోషల్ మీడియాలో అందరూ అంటున్నారు. ఇక ఎంతో గ్రాండ్ గా ఐటీసీ కోహినూరులో జరిగిన వీరి నిశ్చితార్థానికి anchor Vishnupriya, Sravanthi Chokkarapu, singer Noel, Vijay Sunny, Supreetha, Haryana singer Geetha Madhuri, Jabardasth Rohini, Karuna Bhushan వంటి వారు హాజరయ్యారు. ఇక రాహుల్ సిప్లిగంజ్ విషయానికి వస్తే ఇతను ఆగస్టు 22, 1989న సిప్లిగంజ్ రాజ్ కుమార్, సుధారాణి దంపతులకి హైదరాబాద్ ధూల్పేట్లో జన్మించాడు. రాహుల్ కి నిఖిల్ అనే తమ్ముడు, శ్రీ వైష్ణవి అనే చెల్లెలు కూడా ఉన్నారు. ఇక రాహుల్ తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని లయోలా హై స్కూల్లో కంప్లీట్ చేశాడు. రాహుల్ చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్ గా ఉండేవాడు. ఎప్పుడూ ఫ్రెండ్స్ తో బయట తిరగడం, ఫంక్షన్స్, బోనాల దగ్గర హడావుడి చేయడం చేసేవాడు. ఇక రాహుల్ తండ్రి ఒక బార్బర్. ఆయనకి సొంతగా ఒక సెలూన్ షాప్ కూడా ఉంది. ఆయన రాహుల్ ని బాగా చదివించి పై చదువులకి అమెరికా పంపాలని అనుకున్నాడు. కానీ రాహుల్ మాత్రం చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అతనికి పాటలు పాడడం, దొరికిన పాటతో మ్యూజిక్ కొట్టడం అంటే చాలా ఇష్టం ఉండేది. దానివల్లే రాహుల్ 7వ తరగతిలో ఫెయిల్ అయ్యాడు. దాంతో పై చదువులు చదివించాలి అనుకున్న కొడుకు ఇలా 7వ తరగతిలోనే ఫెయిల్ అవ్వడంతో రాహుల్ వాళ్ళ నాన్న ఈ విషయాన్ని తన బంధువులు, ఫ్రెండ్స్ తో చెప్పుకొని చాలా బాధపడ్డాడు. ఇక ఆ తర్వాత రాహుల్ కి చదువు సరిగ్గా అబ్బలేదని, కనీసం కుల వృత్తి అయినా నేర్చుకుంటే భవిష్యత్తులో ఏ భయం లేకుండా బ్రతుకుతాడని రాహుల్ ని వాళ్ళ మావయ్య దగ్గర పని నేర్చుకోమని పంపించాడు. అలా ఒక 2 సంవత్సరాలు రాహుల్ చదువుకుంటూనే బార్బర్ వర్క్ నేర్చుకున్నాడు. అయితే ఒకరోజు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో రాహుల్ గట్టిగా ఒక పాట పాడుతూ ఇంట్లో ఉన్న గిన్నెలు, ప్లేట్లతో మ్యూజిక్ వాయించాడు. ఇక అప్పుడే ఇంటికి వచ్చిన అతని తండ్రి రాహుల్ గొంతు విని చాలా ఇంప్రెస్ అయిపోయి రాహుల్ తో నీ గొంతు చాలా బాగుంది, నువ్వు మంచి సింగర్వి అవుతావురా అని అన్నారు. అలా రోజు రోజుకి రాహుల్ పాటలు బాగా పాడుతూ ఉండడంతో రాహుల్ వాళ్ళ నాన్న అతన్ని తనకి తెలిసిన గజల్ సింగర్ పండిత్ విఠల్ రావు దగ్గరికి తీసుకెళ్లి సింగింగ్ నేర్పించారు. అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు బార్బర్ వర్క్ చేస్తూ 7 సంవత్సరాలు సింగింగ్ నేర్చుకున్నాడు. ఇక రాహుల్ బాగా పాటలు పాడడం అయితే నేర్చుకున్నాడు. కానీ అతనికి అందరి ముందు పాడాలంటే మాత్రం చాలా సిగ్గుండేది. దాంతో రాహుల్ నాన్నగారు ఏదైనా ఫంక్షన్స్ కి వెళ్ళినప్పుడు అక్కడ అందరి ముందు రాహుల్ తో పాటలు పాడించేవారు. దాంతో రాహుల్ కి స్టేజ్ ఫియర్ పోయి అందరి ముందు చాలా యాక్టివ్ గా పాడేవారు. అలా తమ బంధువుల ఇంట్లో, ఫ్రెండ్స్ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే అక్కడ రాహుల్ పాట ఉండాల్సిందే అనే రేంజ్ లో రాహుల్ పాట బాగా ఫేమస్ అయింది. ఇక ఆ టైంలోనే రాహుల్ కి సినిమాల్లో పాడితే ఇంకా పేరొస్తుంది కదా అని తన తండ్రితో కలిసి సినిమా అవకాశాల కోసం ట్రై చేయడం స్టార్ట్ చేశాడు. అలా మొదట ఒక తమిళ డబ్బింగ్ సినిమాలో సాంగ్ పాడే ఛాన్స్ వచ్చింది. కానీ దానివల్ల అతనికి ఏమంతా పేరు రాలేదు. దాంతో ఆ తర్వాత చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పనిచేసి వాళ్ళ సాంగ్స్ కి కోరస్లు పాడేవాడు. ఇక అక్కడ రాహుల్ బాగా పాడడం గమనించిన మ్యూజిక్ డైరెక్టర్స్ చిన్నగా రాహుల్ కి సోలోగా పాడే అవకాశం ఇచ్చారు. అలా రాహుల్ తన 20వ ఏట మొదటిసారి జోష్ సినిమాలోని కాలేజీ బుల్లోడా అనే సాంగ్ ని పాడాడు. ఇక ఆ తర్వాత దమ్ము సినిమాలో వాస్తు బాగుందే సాంగ్, ఈగ సినిమాలో టైటిల్ సాంగ్ పాడగా ఆ తర్వాత రచ్చ, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు, కృష్ణం వందే జగద్గురుం, షిరిడి సాయి అనే సినిమాల్లో పాటలు పాడాడు. అయితే తనకి ఎప్పుడూ మణిశర్మ, ఎంఎం కీరవాణిల నుండే అవకాశాలు రావడంతో రాహుల్ కొన్ని మ్యూజిక్ వీడియోస్ చేసి యూత్ లో క్రేజ్ సంపాదించుకుంటే మిగిలిన మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా తనకి ఛాన్సులు ఇస్తారని మ్యూజిక్ వీడియోస్ చేద్దామని డిసైడ్ అయ్యాడు. అలా 2013లో మగజాతి, ఎందుకే అనే 2 ఆల్బమ్ సాంగ్స్ ని చేసి యూట్యూబ్ లో పెట్టాడు. దాంతో ఆ పాటలు బాగా వైరల్ అయ్యి రాహుల్ కి యూత్ లో మంచి క్రేజ్ ని తీసుకొచ్చాయి. అలా అప్పటి నుండి రాహుల్ ప్రతి సంవత్సరం ఓ 2-3 ప్రైవేట్ సాంగ్స్ చేస్తూ ఒక సెన్సేషన్ గా మారాడు. దాంతో అతనికి సినిమా ఆఫర్స్ కూడా వెతుక్కుంటూ వచ్చాయి. అలా ప్రేమ కథా చిత్రం, హృదయ కాలేయం, అఖిల్, లై, గ్యాంగ్, చెలో, రంగస్థలం, చల్ మోహన్ రంగా, నా పేరు సూర్య, RX 100, F2, RRR, iSmart Shankar, recent గా వచ్చిన సింగిల్ సినిమాలో కూడా రాహుల్ పాటలు పాడాడు. ఇక వీటిలో రంగస్థలంలో తను పాడిన రంగా రంగా రంగస్థలాన అనే పాటకి రాహుల్ కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఈ పాటకు గాను రాహుల్ ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక రాహుల్ కాలభైరవతో కలిసి RRR లో పాడిన నాటు నాటు పాట దేశాన్నే కాదు ప్రపంచం మొత్తాన్ని ఊపేసి ఆస్కార్ అవార్డుని కూడా వచ్చేలా చేసింది. రాహుల్ ఈ పాటని తెలుగులోనే కాదు తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా పాడాడు. ఇక రాహుల్ గురించి వీటికన్నా జనాలకి బాగా తెలిసింది మాత్రం అతను బిగ్ బాస్ సీజన్ 3కి వెళ్ళినప్పుడే. అయితే ఈ షోకి రాహుల్ వెళ్ళినప్పుడు అందరూ అతను వెంటనే బయటకు వచ్చేస్తాడులే అనుకున్నారు. కానీ రాహుల్ చాలా తెలివిగా ఆ షోలో టాస్కులు కంప్లీట్ చేస్తూ ఆడియన్స్ లో బాగా పాపులారిటీ సంపాదించి ఆ సీజన్ విన్నర్ గా నిలిచాడు. ఇక ఈ షో చేసినప్పుడే అక్కడ మూవీ ఆర్టిస్ట్ పునర్నవి భూపాలంతో రాహుల్ కి పరిచయం ఏర్పడగా ఎప్పుడూ వాళ్ళిద్దరే కలిసి కనబడేవారు. అలాగే పునర్నవి ఇచ్చిన మోటివేషన్ వల్లే తను బిగ్ బాస్ టైటిల్ గెలిచానని కూడా రాహుల్ చెప్పడంతో అందరూ వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారని, బయటికి రాగానే వెళ్లి పెళ్లి చేసుకోబోతున్నారని అప్పట్లో వార్తలు రేంజ్ లో హల్చలయ్యాయి. కానీ ఆ షో అయిపోయాక తామిద్దరం ఫ్రెండ్స్ మాత్రమే అని, మా ఫ్రెండ్షిప్ ని ఆడియన్స్ తప్పుగా అర్థం చేసుకుంటున్నారని పునర్నవి, రాహుల్ ఇద్దరూ చెప్పేసి తమ మీద వచ్చిన రూమర్స్ కి ఫుల్ స్టాప్ పెట్టేశారు. అలాగే రాహుల్ 2019లో హే పిల్ల మ్యూజిక్ వీడియో షూటింగ్ అప్పుడు ఆ సాంగ్ లో యాక్ట్ చేసిన రితికాతో రిలేషన్ లో ఉన్నాడని కూడా రూమర్స్ వచ్చాయి. అయితే ఇవి కూడా ఫేక్ అని ఇద్దరూ చెప్పేశారు. 2018 జూలై 27న రాహుల్ ఫుల్ గా తాగి కార్ డ్రైవ్ చేస్తూ జూబ్లీ హిల్స్ లో పోలీసులకి దొరక్క వాళ్ళు రాహుల్ ని అరెస్ట్ చేసేశారు. ఈ న్యూస్ అప్పట్లో బాగా హాట్ టాపిక్ అయింది. సింగర్ గానే కాదు రాహుల్ రంగమార్తాండ సినిమాతో ఫుల్ లెంత్ యాక్టర్ గా కూడా మారాడు. అలాగే త్వరలోనే రాహుల్ హీరోగా కూడా ఒక సినిమా చేయబోతున్నట్లు సమాచారం. ఇక అందరినీ చిచ్చా అని పిలిచే రాహుల్ సినిమాల్లో మరియు ప్రైవేట్ సాంగ్స్ లో పాడి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి 10 కోట్ల రూపాయల వరకు ఆస్తి సంపాదించాడని అంచనా. ఇక రీసెంట్ గా తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డ్స్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆ ఫంక్షన్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నాటు నాటు పాటతో మన గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకునేలా చేసిన మన తెలంగాణ బిడ్డ రాహుల్ సిప్లిగంజ్ కి కూడా మా ప్రభుత్వం త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్తుందని ప్రకటించారు. ఇక ఆయన అన్న విధంగానే బోనాల సందర్భంగా రాహుల్ సిప్లిగంజ్ కి తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల నజరానా ఇస్తున్నట్లు ప్రకటించి ఈ ఆగస్టు 15న కోటి రూపాయల చెక్ ని రాహుల్ కి అందజేశారు. దాంతో రాహుల్ మరియు అతని కుటుంబ సభ్యులు ఎంతో ఆనందపడ్డారు. ఇక రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమాలో కూడా కొల్లగొట్టినాదిరో అనే పాటని పాడి మంచి పేరు తెచ్చుకున్న రాహుల్ ఫ్యూచర్ లో కూడా ఇంకా మరెన్నో మంచి మంచి పాటలు పాడాలని మనమందరం కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.